Sri Guru DevaDatta. ఈరోజు మనం మెహర్ బాబా అనే ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. షిరిడి సాయి అనుగ్రహం పొంది తరించిన వారందరిలో అవతార్ మెహర్ బాబా కూడా ఒకరు. ప్రేమావతారుడిగా పేరు పొందిన మెహర్ బాబా పంతొమ్మిదవ శతాబ్దానికి ఇరవైవ శతాబ్దానికి వారధిగా నిలిచాడు. ఆయన క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున జన్మించారు. పూనాలోని పార్సీ దంపతులు షెరియార్ ముందేగార్ ఇరానీ, షిరిన్ బానో షెరియార్ ఇరానీ ఆయన కన్న తల్లిదండ్రులు. వారికి కలిగిన ఎనిమిది మంది సంతానంలో మెహర్ బాబా రెండవవాడు. మెహర్ అసలు పేరు మేర్వాన్ షెరియార్ ఇరానీ. సెయింట్ విన్సెంట్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక విద్య, పూనాలో ఉన్నత విద్యల తరువాత పదిహేడవ ఏట పూనా దక్కన్ కాలేజీలో చేరాడు. మెహర్ తండ్రి సూఫీ తత్వ ప్రేమికుడు. మేర్వాన్కు చదువన్నా హాకీ, క్రికెట్ ఆటలన్నా ప్రాణం. అందగాడు, మేధావి అయిన మేర్వాన్ అంటే అందరికీ కూడా చాలా ఇష్టం అన్నమాట. మేర్వాన్ అంటే మెహర్ బాబా గారు. స్వయంగా మరాఠీ, పర్షియన్, ఇంగ్లీష్ భాషల్లో కవితలు వ్రాశారు. ఆనాటి పత్రికలు ఆ రచనలను ప్రచురించి ప్రోత్సహించాయి. మేర్వాన్ సంగీతం అంటే చాలా ఇష్టపడేవారు. ఆయనది మధురమైన కంఠస్వరం. మార్మకత పట్ల ఆసక్తితో అలాంటి కథలు వ్రాశారు. దక్కన్ కాలేజీలో కులమతాలతో నిమిత్తం లేని కాస్మోపాలిటన్ క్లబ్ను స్థాపించారు. పంతొమ్మిది వందల పదమూడు మే నెల ఆయన జీవితంలో మరపురానిది. పంతొమ్మిదేళ్ల మేర్వాన్ దక్కన్ కాలేజీ నుండి సైకిల్పై తిరిగి వస్తూ ఉండగా పెద్ద వేప చెట్టు నీడలో ఉన్న ఒక వృద్ధురాలు అతని కోసం వచ్చింది. ఆమెపై గౌరవం కొద్దీ మేర్వాన్ సైకిల్ దిగాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఆ వృద్ధురాలు నాటి మహాయోగిని హజరత్ బాబాజాన్. మేర్వాన్ను దగ్గరకు తీసుకుని కనుబొమ్మల మధ్య ముద్దాడి మరేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది ఆమె. మేర్వాన్ కూడా మామూలుగానే ఇంటికి వెళ్ళాడు. పైకి చూస్తే ఇది సాధారణమైన సంఘటనే, కానీ నిజానికి మేర్వాన్ చేతనలో భావాతీతమైన ఆనందాన్ని కలిగించిన ఘటన అది. పంతొమ్మిది వందల పద్నాలుగు జనవరి నెలలో బాబాజాన్ ఆయన రెండవసారి కలిశారు. ఆమె ఆయనకు ఆత్మజ్ఞానం ప్రసాదించింది. మేర్వాన్కు దివ్యానుభూతి కలిగింది. ఆ తరువాత మూడు రోజులు అలౌకిక స్థితిలో గడిపాడు. నాలుగవ రోజున అతని పరిస్థితి మామూలైంది. అయితే ఇదేమీ అతని అమ్మా నాన్నలకు అర్థం కాలేదు. వీడు నా బిడ్డ, సంచలనం కలిగింది, అందరికీ మంచి చేస్తాడు, తన దైవిక శక్తితో ప్రేమతో ప్రపంచాన్ని ముంచెత్తుతాడు అన్నది బాబాజాన్.
తల్లిదండ్రులు ఎన్ని చికిత్సలు చేయించినా మేర్వాన్ మామూలు వ్యక్తి కాలేదు. ఒకసారి ఉన్నట్టుండి ఆయనకు షిరిడి సాయిబాబాను చూడాలి అనిపించింది. పంతొమ్మిది వందల పదిహేనులో ఒకసారి షిరిడీ వెళ్ళాడు. బాబా అప్పుడే కాలకృత్యాలు ముగించుకుని వస్తున్నారు. మేర్వాన్ను చూడగానే ఓ పర్వరిద్దిగార్ అన్నాడు బాబా. మేర్వాన్ బాబాకు సాష్టాంగ నమస్కారం చేశాడు. బాబా అతనిని ఉపాసని మహారాజ్ దగ్గరకు వెళ్ళమని చెప్పి పంపించారు. ఆయన మేర్వాన్ను చూడగానే, ఎవరు ఉపాసని మహారాజ్ గారు, మేర్వాన్ని చూడగానే నుదుటిపై హజరత్ బాబాజాన్ ముద్దాడిన చోట రాతితో గోకాడు. మేర్వాన్ తిరిగి మామూలుగా అయ్యాడు. ఒకరోజు ఆయన మేర్వాన్కు తన సర్వశక్తులు ధారపోసి అవతారంగా తన యొక్క అవతారంగా ప్రకటించారన్నమాట ఉపాసని మహారాజ్. ఆ తర్వాత మేర్వాన్ కేడగావ్ భేట్ నారాయణ్ మహారాజ్ను, నాగపూర్లోని తాజుద్దీన్ బాబాను కలిశారు. ఆ ఐదుగురు గురువుల సంగమమే నేను అని ఆయన ప్రకటించుకున్నారు మెహర్ బాబా గారు. సాయిబాబా దివ్యశక్తిని, ఉపాసని మహారాజ్ దివ్య జ్ఞానాన్ని ఇచ్చారు. బాబా నన్ను నన్నుగా తీర్చిదిద్దారు. బాబాజాన్ దివ్య ఆనందాన్ని ఇచ్చిన తల్లి అయితే ఉపాసని బాబా నేనెవరో నాకు తెలిసేలా చేశారు అన్నారు ఆయన. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి చివరి రోజుల నాటికి మేర్వాన్ అవతార్ మెహర్ బాబా అయ్యాడు. మెహర్ బాబా అంటే దయ, కరుణ ఉన్న తండ్రి అని అర్థం. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆయన తన కార్యక్రమం మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అహ్మద్ నగర్ రైల్వే స్టేషన్ దగ్గర అరన్గావ్ను తన ముఖ్య కేంద్రం చేసుకున్నాడు. ఇదే తర్వాత మెహరాబాద్ అయింది. అక్కడ ఆయన ఎన్నో సంస్థలు స్థాపించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పది నుండి జీవితాంతం మౌనం పాటించారు. ఒక ఏడాది పాటు తన అనుభవాలన్నింటినీ కూడా గ్రంథస్థం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఇంగ్లీషు అక్షరాల బోర్డుతో చెప్పాడు. అంటే మౌనంగా ఉన్నారు కాబట్టి తను మాట్లాడేదంతా కూడా ఒక బోర్డు మీద రాశారనమాట. తర్వాత అది కూడా మానేశారు. మౌనమే దైవ భాష అని అనుభవపూర్వకంగా గ్రహించాడు. బ్రహ్మజ్ఞానం పొందేందుకు మౌనం ఒక్కటే సరైన భాష అని ఆదిశంకరాచార్యుల వారు అమృతవాక్యం చెప్పారు కదా, అది మెహర్ బాబాకు అనుభవానికి వచ్చిందంట. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తొలిసారి ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల ముప్పై రెండు యాభై ఎనిమిది మధ్య అమెరికా, ఐరోపా, ఇంగ్లాండ్ తదితర దేశాల్లో అనేక పర్యాయాలు ప్రకటించారు, పర్యటించారు. ఆయన ఆజన్మ బ్రహ్మచారి. ఒక్కోసారి కఠోర ఉపవాసాలు చేసేవాడు. మామూలు ప్రజలతోనూ కలిశారు. ఆయన ఎటువంటి అద్భుతాలను చేయలేదు, అద్భుతాలని నమ్మలేదు. ఎంతోమందిని ప్రభావితులను చేసిన మెహర్ బాబా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటిన తన భౌతిక దేహాన్ని త్యజించారు.
మెహర్వాణి సంక్షిప్తంగా ఇలా ఉంది. వీరి యొక్క ఆధ్యాత్మిక పత్రిక కూడా ఉంది, దాని పేరు మెహర్వాణి. ఈ జగత్తును కాపాడుతూ ఐదు మంది సద్గురువులు ఉన్నారు. వారిలో షిరిడి సాయిబాబా అగ్రగణ్యులు. వీరు అంటే మనందరం కూడా వారు చెప్తున్నారు మెహర్ బాబా గారు సూక్తి ఏంటంటే, ఏ గురువును విమర్శించకండి, పరోక్ష నిందలు సైతం చేయకండి. యథార్థ గురువుల గురించి చెడుగా మాట్లాడితే అది మీకు చాలా చెడు చేస్తుంది. భయంకర సంస్కార బంధాలను మనం సృష్టించుకున్నట్లు అవుతుంది. యోగులైన మహాత్ములు ఉండవచ్చు, నకిలీ గురువులు నత్తగుల్లలాంటి వారు. గుప్తంగా ఉండే నిజమైన గురువులు ఎంతోమంది ఉన్నారు. అందుచేత మీకు ఎవరైనా గురువు తటస్థిస్తే వారిని గౌరవించండి. మీరు ఆచరించినవే ఇతరులకు చెప్పండి. బాధ్యతల నుంచి తప్పించుకోవద్దు. ప్రాపంచికమైన విద్యుక్త ధర్మాలు బాబా సేవలా చేయండి. ప్రేమ, విధేయత, సమర్పణ భగవత్ సాక్షాత్కార పథకంలో అతి ముఖ్యం. ప్రేమ భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం. విధేయత సద్గురువు మనిషికి ఇచ్చే బహుమతి. సమర్పణ మనిషి సద్గురునికి చేసే కైంకర్యం. ఇతరులను సుఖపెట్టడంలోనే నిజమైన సుఖం ఉంది అని మనకి మెహర్ బాబా గారు చెప్తున్నారు. శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే please subscribe Sri Gurudeva Datta audios in YouTube. Subscribe చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఆడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్వస్తి. దత్తార్పణం. జై గురుదేవ దత్త.